తల్లిని అంటిపెట్టుకుని చలికి వెచ్చగా నిద్రిస్తున్న ఐదేళ్ల బాలుడికి ఆ రాత్రి కాళరాత్రి అయ్యింది. శనివారం అర్ధరాత్రి చడీ చప్పుడు కాకుండా ఇంట్లోకి ప్రవేశించిన తోడేలు చిన్నారిని నోటకరుచుకుని అడవిలోకి పరుగుతీసింది. ఆ అలికిడికి నిద్రలేచిన తల్లి గగ్గోలు పెట్టడంతో గ్రామస్తులు ఆ ప్రాంతాన్నంతా గాలించారు. అటవీ బృందాలు గ్రామానికి చేరుకుని డ్రోన్ కెమెరాలతో చిన్నారి జాడను వెతికాయి. శిక్షణ పొందిన షూటర్లు సైతం రంగంలోకి దిగారు. ఉత్తరప్రదేశ్లోని బహ్రైచ్ జిల్లా అటవీ ప్రాంత గ్రామాలలో గత ఏడాది సీన్ మళ్లీ రిపీట్ అయింది. ఉత్తరప్రదేశ్లో తోడేళ్ల దాడులు గ్రామస్తుల కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. కిరణ్, సంతోష్ దంపతుల నాలుగు నెలల సుభాష్ జాడ కూడా తెలియలేదు. ఈ గ్రామంలో తొమ్మిది రోజుల వ్యవధిలో జరిగిన మూడో ఘటన ఇది. మూడు నెలలుగా అంటే సెప్టెంబర్ నుంచి బహ్రైచ్ జిల్లా గ్రామాల్లో నరమాంస భక్షక తోడేళ్ల సమూహం దాడులు చేస్తున్నాయి. ఇప్పటి వరకు యూపీ గ్రామాలలో ఈ నరమాంస భక్షక తోడేళ్ల సమూహానికి ఎనిమిది మంది చిన్నారులతో పాటు ఓ వృద్ధుడు బలయ్యాడు. తోడేళ్ల దాడుల్లో ముప్పై రెండు మంది గాయపడ్డారు. సీఎం యోగి ఆదిత్యనాథ్ ఆదేశాలతో షూటర్లు ఇటీవల నాలుగు తోడేళ్లను కాల్చి చంపారు. మరికొన్నింటి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి.